మంకు కోతి అడవిలో ఒక పెద్ద మామిడికాయ చెట్టుని చూసింది.
ఈ చోటు బాగుంది. ఇక్కడైతే నీళ్లు కూడా రావు. ఇంకా పీకు కుందేలు సంతోషంగా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడే నేను వెళ్ళి పీకు ఇంకా లవ్లీకి ఈ చోటు గురించి చెప్తాను.
మంకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళిద్దరికీ ఆ పెద్ద మామిడికాయ మాను గురించి చెప్పింది.
అడవికి దాదాపు మధ్యలో ఒక మంచి మామిడి చెట్టు ఉంది. అక్కడ నీళ్లు కూడా రావు. ఇంకా మంచి తీయటి మామిడి పళ్ళు కూడా వస్తాయి.
అర్రే అవునా, అయితే రండి మనం అక్కడికి వెళ్దాం. మంకు కోతి పీకు మరియు లవ్లీని తీసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఆ చెట్టు మీద వయసైన గుడ్లగూబ ఉంది.
ఈ చోటైతే చాలా బాగుంది. ఈ మామిడి చెట్టు కిందనే నేను నా ఇల్లు కట్టుకుంటాను.
హా, మేము కూడా ఈ చెట్లో ఉన్న మామిడి పండ్లుని తింటాము.
నేను ఏ మామిడి చెట్టు మీదనే హాయిగా ఎగురుతాను.
పైన కూర్చున్న గుడ్లగూబ వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోవడం విన్నారు.
ఈ చెట్టు మీదేం కాదు, వెళ్ళెక్కడి నుంచి. నేను చాలా ఏళ్లుగా ఈ చెట్టు మీదే ఉంటున్నాను. నేను తప్ప ఈ చెట్టు మీద ఇంకెవ్వరూ ఉండడానికి లేదు. అరే అరే, అలా ఎలా అవుతుంది? పైగా మేము చెట్టు మీద కాదు, చెట్టు కింద ఇల్లు కట్టుకుంటాం. మా మిత్రుడు పీకు కుందేలు కోసం. అవన్నీ నాకు తెలీదు. ఈ చెట్టు పైన గాని కింద గాని ఎవరు ఉండకూడదు.
ఈ చెట్టు అడవికి చెందింది మరియు అడవిలో ఉన్న అన్ని జంతువులకి ఈ చెట్టు మీద అధికారం ఉంది, సరేనా? నువ్వు ఇక్కడ మేము ఇల్లు కట్టుకోలేము అని చెప్పలేవు.